అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళే వాళ్ళంతా కూడా వావర్ స్వామిని కూడా దర్శించుకుంటారు. వావర్ స్వామికి అయ్యప్ప స్వామికి ఉన్న అనుబంధాన్ని ముస్లిం హిందూ మత సఖ్యతగా కేరళలో అంతకుముందు ప్రచారంలో ఉంది. అయితే ఇప్పుడు దైవ ప్రశ్న అని హిందూ మతానికి సంబంధించిన లోతైన సమాచారాన్ని సేకరించే ఓ సంస్థ వావర్ స్వామికి అయ్యప్ప స్వామికి ఏమీ సంబంధం లేదని తేల్చేసింది. ఈరోజు ఉదయం నుంచి అక్కడ ఒక ప్రసిద్ధమైన టీవీ ఉంది, జనం టీవీ, బాగా పాపులర్ టీవీ. ఆ టీవీలో పెద్ద ఎత్తున ఈ విషయమై చర్చ నడుస్తుంది. వావర్ స్వామికి అయ్యప్ప స్వామికి ఎలాంటి సంబంధం లేదని దైవ ప్రశ్న తేల్చింది కనుక వావర్ స్వామి ఆలయం అక్కడి నుంచి తరలించబోతున్నారు అని అక్కడున్న కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ ఈ విషయాన్ని వ్యతిరేకించే అవకాశం ఉంది. కానీ ఈ ముస్లిం హిందువుల మధ్య కొద్దిపాటి సఖ్యతను సూచించే ఈ సంఘటనని అవి తమకు అనుకూలంగా మా మార్చుకొని అక్కడి నుంచి ఆలయాన్ని తరలించడానికి అంగీకరిస్తాయేమోనని చెప్పి కూడా కొంతమంది రాజకీయ పరిశీలకులు అంటున్నారు.